పీడిఎం రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ మిషేక్ సంస్మరణ సభను జయప్రదం చేయండి. జోహార్ కామ్రేడ్ మిషేక్, జోహార్ జోహార్ కామ్రేడ్ మిషేక్, కొనసాగిద్దాం మిషేక్ అన్న ఆశయాలను. సభను జయప్రదం చేయండి. రేపు ఇరవై ఐదవ తేదీన విజయవాడ డోలాస్ నగర్లో జరిగిపోయే సంస్మరణ సభను జయప్రదం చేయండి. జోహార్ కామ్రేడ్ మిషేక్.
పిడిఎం రాష్ట్ర అధ్యక్షుడు కామ్రేడ్ మిషేక్ ఈ నెల పదిహేడవ తేదీన అర్ధరాత్రి తీవ్రమైన అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఆయనను స్మరించుకుంటూ దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదు అంటే రేపు మంగళగిరిలోని డోలాస్ నగర్లో సంస్మరణ సభ కార్యక్రమాన్ని పీడిఎం ఆధ్వర్యంలో ఏర్పాటు చేశాము. ముఖ్యంగా కామ్రేడ్ మిషేక్ గత మూడు దశాబ్దాలుగా పీడిత ప్రజల హక్కుల కోసం ఉద్యమించి, ముఖ్యంగా ఆయన ఒక చెప్పులు కుట్టే వృత్తి నుంచి, ఒక దళిత వర్గం నుంచి వచ్చినటువంటి కామ్రేడ్ మిషేక్ అనేక మంది కార్మికులకు వాళ్ళ హక్కుల కోసం ఉద్యమించాడు. ఈ కార్మికోద్యమం నేపథ్యంలో ప్రజల కోసం నిరంతరం పనిచేసేటువంటి, నిజాయితీగా పనిచేసేటువంటి సంస్థలు ఏదైతే ఉన్నాయో ఆనాడు ఏఐపిఆర్ఎఫ్ సంస్థలో ఆయన సభ్యుడిగా జాయిన్ అయ్యి అంచెంచెలుగా ఏఐపిఆర్ఎఫ్ జిల్లా కార్యదర్శిగా, అదేవిధంగా రెండు వేల ఐదవ సంవత్సరంలో కామ్రేడ్ భగత్ సింగ్, సుఖదేవ్ రాజగురుల స్ఫూర్తిగా ఏర్పడినటువంటి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం ఏర్పాటులో ఆయన క్రియాశీలకంగా పనిచేశాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజలకు ఏదైతే ప్రభుత్వం అన్యాయం చేస్తా ఉందో, దోపిడీ అసమానతకు పాల్పడుతూ ఉందో, ఈ దోపిడీ అసమానతలు పోయి ఒక మంచి సమాజం రావాలి, సామ్రాజ్యవాదం నశించాలి అని ఈ దేశ సంపద ఈ దేశ ప్రజలకే చెందాలని చెప్పి జరిగిన అనేక పోరాటాల్లో ముందుండి నడిపించినటువంటి ఆ కామ్రేడు ఎన్ క్రాంతి కుమార్ మిషేక్ అన్న, ఆయన తుది శ్వాస వరకు ప్రజా ఉద్యమాల్లో మమేకమయ్యి ప్రజా సంఘాలు తీసుకున్నటువంటి ఓన్లీ ఒక దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమమే కాకుండా ప్రజా సంఘాలతో ఏర్పడిన ఐక్య సంఘటనలో కూడా ముందుండి నడిపించినటువంటి వ్యక్తి కామ్రేడ్ మిషేక్ అన్న. ఈయన తన రెండు కిడ్నీలు పాడైపోయినా కూడా దేశవ్యాప్తంగా ప్రజల కోసం పనిచేస్తున్న ప్రజా సంఘాల నాయకులపై ఎన్ఐఏ వేధింపులు, ఎన్ఐఏ దాడులు జరుగుతున్నప్పటికీ కూడా ఎలాంటి బెదురు లేకుండా పీడిఎం తరపున రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు తీసుకొని సాటి సంఘ సభ్యులకు ఒక దిక్సూచిగా నిలిచాడు. ఆయన మరణించడం అనేది దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం తీవ్రంగా బాధపడుతూ ఆయనకు ఘనమైన నివాళి అర్పించడం కోసం రేపు మంగళగిరిలోని డోలాస్ నగర్లో పీడిఎం ఆధ్వర్యంలో సంస్మరణ సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమంలో ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు, మేధావులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కామ్రేడ్ క్రాంతి కుమార్ మెషక్ తాను మూడు దశాబ్దాలుగా ప్రజా ఉద్యమంలో సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటాల్లో చాలా క్రియాశీలకంగా ఉన్న కామ్రేడు. ఆయన చెప్పులు కుట్టే వృత్తిలో పుట్టి చెప్పులు తన వృత్తిగా చేస్తూ చెప్పులు పరిశ్రమ సామ్రాజ్యవాదం వల్ల సంక్షోభంలో కూరకపోయే దశలో చెప్పుల కార్మికులు మొత్తాన్ని కూడా ఐక్యం చేసి ఒక సంఘం పెట్టి పెద్ద ఎత్తున పోరాటాలు చేసినటువంటి నాయకుడు. ఆయన చివరి శ్వాస వరకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ విలువలకు కట్టుబడి పనిచేసిన ఒక మంచి కామ్రేడు. ఈ రోజున సామ్రాజ్యవాదం తన దుర్మార్గంగా ఈ రోజున ఇరాన్ పైన అమెరికా సామ్రాజ్యవాదం దాడులు చేస్తూ ఉంది. ఇజ్రాయెల్ తన యొక్క భాగస్వామ్యం, ఇజ్రాయెల్ ఇప్పటికే పాలస్తీనా మీద దాడి చేస్తూ పాలస్తీనా ప్రజల్ని హత్యలు చేస్తూ ఉంది. ప్రపంచ వ్యాప్తంగా ఈ రోజున అమెరికా, ఇజ్రాయెల్ చేసే దుర్మార్గాలు, ఈ ఫాసిస్ట్ చర్యల్ని అందరూ ఎండగట్టాలి. ఈ రోజున వచ్చినటువంటి ప్రపంచ సంక్షోభానికి ప్రపంచ ప్రజలకి ప్రధాన శత్రువుగా ఉన్నటువంటి అమెరికా ట్రంప్ చాలా ఫాసిస్టు దుర్మార్గుడు, ప్రపంచ పోలీసు ఇరాన్ మీద చేస్తున్నటువంటి దాడుల్ని అందరూ కూడా ఖండించాలి. అలాగే ఇజ్రాయెల్ కూడా చాలా దూకుడుగా పాలస్తీనా ప్రజల్ని వేల మందిని హత్య చేసింది. అలాంటి పాలకుల్ని మనం ఎండగట్టాలి. ఈ సందర్భంగా ప్రపంచ యుద్ధం వస్తుందా అన్న వాతావరణం కూడా ఈ రోజున ఉన్నది. దీన్ని ఆసరా చేసుకొని మన దేశంలో కూడా కార్పొరేట్ శక్తులు, వ్యాపార వర్గాలు రేట్లు పెంచి ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా ఉంది. కారణం ఏంటంటే కూడా పాలక వర్గాలు పూర్తిగా వ్యాపార ప్రయోజనాలతో పనిచేస్తున్న పాలక వర్గాలు. అందువల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి ఇలా పాలకులు సామ్రాజ్యవాదుల యొక్క దోపిడీ విధానాలు ఎండగట్టాలని ఈ సందర్భంగా కామ్రేడ్ క్రాంతి కుమారు మెష యొక్క ఆశయాలు కొనసాగించే దాంట్లో భాగంగా రేపు డోలాస్ నగర్ లో జరగబోయే సంస్మరణ సభలో ప్రజా సంఘాలు, ప్రజలు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ దానికి సంబంధించిన కరపత్రాన్ని ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది.